जै श्रीमन्नारायण श्रीमद्भगवद्गीता एडव अध्यायमु ज्ञानविज्ञानयोगमु मूढवश्लोकमु मनुष्याणां सहस्रेषु कश्चित् यतति सिद्धये यततामपि सिद्धाणां कश्चिन्मा वेत्तितत्वतः ॐ गीताचार्युड् श्रीकृष्णपरमात्मा అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞాన విజ్ఞాన యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు పరమాత్మ అంటూ ఉన్నాడు అర్జున ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి జ్ఞాన విజ్ఞానములు సాధారణముగా అందరికీ లభించేటటువంటివి కావు ఇవి చాలా విశేషమైనటువంటివి అసాధారణమైనటువంటివి అందుకని శ్రద్ధగా విను ఇది ఎట్లాంటిదంటే అనేక వేల మంది మనుష్యులలో ఎవరో ఒక్కరు మాత్రమే ఆత్మజ్ఞాన సాధన చేస్తూ ఉంటారు ఆత్మజ్ఞానము సిద్ధించే వరకు ప్రయత్నం చేస్తూ ఉంటారు అట్లా ప్రయత్నము చేసేటటువంటి వేల మందిలో ఎవరో ఒక్కరు మాత్రమే నా గురించి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు అట్లా నా గురించి తెలుసుకునేటటువంటి ప్రయత్నము చేసే వేల మందిలో ఎవరో ఒక్కరు మాత్రమే నా గురించిన సంపూర్ణమైన సమగ్రమైనటువంటి వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని పొందుతారు అంటే నా గురించి వాస్తవంగా తెలుసుకుంటారు అంత దుర్లభమైనటువంటి జ్ఞాన విజ్ఞానాన్ని ఇప్పుడు నేను నీకు ఉపదేశం చేయబోతూ ఉన్నాను శ్రద్ధగా విను అంటూ శ్రీకృష్ణ భగవానుడు అసాధారణమైనటువంటి దుర్లభమైనటువంటి జ్ఞాన విజ్ఞానములను మనందరికీ ఉపదేశం చేయబోతూ ఉన్నాడు ఈ భూమి మీద కోట్లాది జీవరాశులు ఉన్నారు కోట్లాది జీవరాశులలో కొందరు మాత్రమే మానవులున్నారు ఆ కొద్ది మందిలో కొందరు మాత్రమే సనాతన ధర్మాన్ని అవలంబించేటటువంటి కుటుంబాలలో పుట్టి ఉన్నారు అదృష్టవశాత్తు అలా పుట్టినటువంటి కొద్ది మందిలో కొందరు మాత్రమే సనాతన ధర్మాన్ని యథాతథంగా గౌరవంగా ఆదరంగా పాటిస్తూ ఉన్నారు అలా పాటించేటటువంటి కొద్దిమందిలో కొందరికి మాత్రమే భగవద్గీతను గురించిన పరిచయం ఉంది అలా భగవద్గీత గురించి పరిచయం ఉన్నటువంటి కొద్దిమందిలో కొందరు మాత్రమే భగవద్గీతను చదువుతూ ఉన్నారు అలా భగవద్గీతను చదివే కొద్ది మందిలో కొందరు మాత్రమే భగవద్గీతను గురించి అర్థం చేసుకుంటూ ఉన్నారు అలా భగవద్గీతను అర్థము చేసుకునేటటువంటి కొందరిలో కొద్ది మంది మాత్రమే భగవద్గీత సారాంశముగా మన బాగు కోసమని భగవానుడు చెప్పే ఎనిమిది సూత్రములను అర్థం చేసుకుంటూ ఉన్నారు అలా మన బాగు కోసము భగవానుడు చెబుతూ ఉండే భగవద్గీత సారాంశమైనటువంటి ఎనిమిది సూత్రములను అర్థము చేసుకున్న కొద్ది మందిలో చాలా కొందరు మాత్రమే చాలా కొద్ది మంది మాత్రమే భగవంతుడా నువ్వు చెప్పినట్టే చేస్తా అని భగవంతునికి మాట ఇవ్వగలుగుతూ ఉన్నారు ఆ రకముగా ప్రతిరోజు భగవద్గీత సారాంశముగా భగవానుడు చెప్పిన ఎనిమిది పనులకు ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని భగవంతుడికి మాట ఇవ్వగలిగిన అవకాశము లభించిన అదృష్టవంతులము మనము కొద్దిమంది మాత్రమే ఇది భగవానుడిచ్చినటువంటి అవకాశం ఈ అవకాశాన్ని దుర్వినియోగము చేసుకోకుండా మనకు లభించినటువంటి అదృష్టాన్ని ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఎంతో ఆనందముతో ప్రశంసించుకుంటూ భగవానుడికి ప్రతిరోజు మాట ఇస్తూ తండ్రి నువ్వు చెప్పినట్టే చేస్తానే మాట ఇస్తూ ఆ పరమాత్మ మనకు ఉపదేశించబోయేటటువంటి జ్ఞాన విజ్ఞానములను శ్రద్ధగా వింటూ మనము సాగించేటటువంటి ఈ యజ్ఞమును భావనపూర్వకముగా మరింత పటిష్టముగా సమగ్రముగా కొనసాగించే ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం మనుష్యాం సహస్రేషు యతతి సిద్ధయే ఎతామీ సిద్ధానా కశ్చిన్మాం వేత్తి తత్వత అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే తవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవా ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదం మృతద్రవ సంయుతం पिबतभागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीशुकयोगीन्द्रुलवारिके नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहावा। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदुः तं सर्वभूतहृदयं మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృతరైవరో దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరే శ్రీమద్భాగవతము దశమస్కంధము పదవ స్కంధము ఇరవై రెండవ రోజు సూత మహానుభావుడు శవణకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖయోగేంద్రుల వారు పరీక్షిణరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర కంసుడు అనేకమంది అసురుల సహాయముతో యదువంశస్థులందరినీ పీడిస్తూ ఉన్నాడు అట్లా పీడింపబడుతూ ఉండే యదువంశ రాజులు తమ తమ రాజ్యాలను కూడా విడిచివేసి ఇతర దేశాలకు వెళ్ళిపోయారు కొంతమందేమో కంసునికి అనుకూలంగా ఉంటూ అతని సేవలోనే ఉండిపోయారు అయితే కంసుడు దేవకి యొక్క ఆరుగురు కుమారులను సంహరించిన తర్వాత ఇక అప్పుడు సప్తమో వైష్ణవం ధామ యమనంతం ప్రచక్షతే గర్భో బూవ దేవక్య హర్షశోక వివర్ధన శ్రీమన్నారాయణుని యొక్క అంశ సప్తమ శిశువుగా దేవకీ గర్భములో ప్రవేశించింది ఆ అంశను అనంతం ప్రచక్షతే అనంతుడు అని ఋషులందరూ కీర్తించారు ఇక ఆ తర్వాత హరి తన్ను నమ్మిన యదువులకు కంసుని కంసునివలన భయము కలుగునని ఎరింగి యోగమాయాదేవికి ఇట్లని ఏ శ్రీమన్నారాయణుడు తన ఆధీనములో ఉన్నటువంటి మాయా అధిష్టాన దేవత అయినటువంటి యోగమాయను పిలిచి ఈ రకంగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు భగవానుడు గచ్చదేవి భద్రే గోపగోభి అలంకృతం ఓ యోగమాయా ఓ దేవి జనమంతా నివసిస్తూ ఉండేటటువంటి నందవ్రజానికి నువ్వు వెళ్ళు వసుదేవుని మరొక్క భార్య రోహిణి అక్కడే ఉంది అయితే కంసుని వలన భయపడి వసుదేవుని ఇతర భార్యలందరూ కూడా అజ్ఞాతముగా అక్కడే నివసిస్తూ ఉన్నారు నువ్వు అక్కడికి వెళ్ళాలి వెళ్ళి దేవక్య జఠరే గర్భం శేషాఖ్యం ధామమామకం తత్సన్నికృష్య రోహిణ్యా ఉదరే సన్నివేశయ దేవకీ గర్భములో నా అంశగా ఉన్నటువంటి సంకర్షణుడు ఆదిశేషుడు ఆ ఆదిశేషుడిని ఆ శిశువుని ఏ విధమైనటువంటి కష్టము ఆ శిశువుకి కలగకుండా నందవ్రజములోని రోహిణీ గర్భములో ఆ శిశువును నువ్వు ప్రవేశపెట్టాలి అంటూ శ్రీమన్నారాయణుడు యోగమాయను ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ ముకుందమాల జగత్రయ జగత్రయరు కృష్ణం నమస్యామ్యహం कृष्णेनामरशत्रवो विनिहताः कृष्णाय तस्मै नमः कृष्णादेव समुत्थितं जगदिदं कृष्णस्य दासोऽस्म्यहं कृष्णे तिष्ठति विश्वमेतदखिलं हे कृष्ण संरक्ष मां श्रीमद्भगवद्गीता एडव अध्यायमु मूडवश्लोकमु मनुष्याणां सहस्रेषु कश्चित् यतति सिद्धये यततामपि सिद्धानां कश्चिन्मां वेत्ति तत्त्वतः मनुष्याणां सहस्रेषु कश्चित् यतति सिद्धये यततामपि सिद्धानां कश्चिन् मां वेत्तितत्त्वतः श्रीमन्नारायणां करिष्ये वचनं तव सर्वं श्रीकृष्णार्पणमस्तु जै श्री